ఇది నా ఒక్కని నిర్ణయం కాదు, నాకు ఆశ ఉండడము ఉండకపోవడము అది సెకండ్ స్టెప్. కానీ పబ్లిక్ ఇలాంటి మనిషి మనిషిని కాదు, రూపము, రంగు, హైటు, పొడవు, పర్సనాలిటీ అని కాదు, మనిషి ఉన్న ఐడియాలజీ, ఆయన ఎట్లా పని చేస్తున్నాడు ఏంటి, ఆయన రేపు పొద్దుగాల నాకు పని చేస్తాడా లేదా, పని చేసేటట్టుంటే ఆయనని యాక్సెప్ట్ చేసుకొని ఆయననే పబ్లిక్ ముంగట తీసుకుపోతారు. నేను ఎవరిని నేను అవుతా కాబట్టి నాకు చేయండి అని చెప్పి నేను ఇన్ని వరకు ఈ ఐదేళ్ళల్లో ఒక్కరిని కూడా అడగలేదు. వాళ్ళకి నేను నాకు నచ్చి, లేదు భయ్ నీకు కాన్సెప్ట్ ఉన్నది, నీకు టాలెంట్ ఉన్నది, నీలాంటోడు మాకు కావాలి అని చెప్పి కోరుకుంటే తప్పకుండా పోటీ చేస్తా, పటాన్చెరు కార్పొరేటర్కి తప్పకుండా ఈసారి పోటీ చేద్దాము అని వాళ్ళందరూ వాళ్ళంతలో వాళ్ళు వాలంటీర్గా ముంగటికి వస్తే నేను తప్పకుండా పోటీ చేస్తా. పోటీ చేయడమే కాదు, పోటీలో ఉన్నాము అంటే పోటీలో గెలుపు తప్పితే మాకు ఇంకోటి తెలియదు. కాబట్టి పోటీలో ఉన్నప్పుడు మేము మా శాయశక్తులా ప్రయత్నించి హండ్రెడ్ పర్సెంట్ ఆ సీ టికెట్ గెలుచుకొని.